నమస్తే అండి అందరికీ. జ్వాలా వశీకరణం. జ్వాలాహమాలవ స్వరూపాయ జ్వాలా జివ్యాయనే జ్వాలినే మహాజ్వాలాయ కాలాయ కాలమూర్తిధరాయ చ కాలాంతకాయ కల్పాయ కలనాయ కలాయ చ కాలచక్రాయ చక్రాయ హట్చక్రాయ చక్రిణే స్వాహ అనే ఈ జ్వాలా వశీకరణం. ఇప్పుడు అంతకుముందు మా వీడియోలు ప్రతి ఒక్కటి చూస్తున్న వాళ్ళైతే ఈ యొక్క జ్వాలా వశీకరణం మీరు కూడా మీ ఇంట్లో ఉండి ఈ యొక్క మంత్రాన్ని 18 రోజుల పాటు 1001 సార్లు పఠించి మీకు నచ్చిన వాళ్లను అలాగే విడిపోయిన వాళ్లను వశీకరణం చేసుకోవచ్చు. జ్వాలా వశీకరణం ద్వారా ఎంతటి మొండివారైనా సరే, అలాగే మొండివారు అలాగే మనతో ఎవరు కూడా మాట్లాడకుండా ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ జ్వాలా వశీకరణం ద్వారా మనం వశీకరణం చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మునుముందు మా వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. అలాగే మా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మీ స్నేహితులకు, మీ శ్రేయోభిలాషులకు, మీ సన్నిహితులకు ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి.